అలాస్కాలో ట్రంప్ పుతిన్ భేటీలో ఖచ్చితంగా ఒక ఇరవై ఐదు ముప్పై శాతం ఈ భేటీ ఫెయిల్ అవుతుంది అని నిన్న మనం చెప్పుకోను మనం ఒక వీడియోలో. అదే జరిగింది. పుతిన్ అయితే ఎక్కడా తగ్గలేదు, పుతిన్ ఎక్కడా తగ్గలేదు. ఆయన అనుకున్నవి సాధించుకున్నాడు. సాధించుకున్నాడా అంటే వ్యతిరేకత వ్యక్తం చేసుకోలేదు, ఆంక్షల నుంచి అయితే తప్పించుకున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ట్రంప్కి ఏ విషయంలో కూడా బెండ్ అవ్వలేదు. జెలెన్స్కీ లేకుండానే ట్రంప్ పుతిన్ ఇద్దరూ కూడా ద్వైపాక్షిక చర్చలు జరుపుకున్నారు. మూడు గంటల పాటు సాగినటువంటి ఈ చర్చల్లో పుతిన్ భూభాగం విషయంలో తగ్గలేదు. ముఖ్యంగా డొనెట్స్కోలో ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం ఇచ్చేస్తే నేను విరమణ చేస్తాను, అంతేగాని ఆ భూభాగం మీద పూర్తి క్లారిటీ లేకుండా, ఎటువంటి స్పష్టతమైనటువంటి వైఖరి లేకుండా యుద్ధాన్ని విరమణ అయితే చేయలేము అంటూ పుతిన్ అయితే చెప్పినట్లు తెలుస్తోంది. ఈ మూడు గంటల పాటు సాగినటువంటి ఈ యొక్క భేటీలో పూర్తిగా ఎక్కడ స్పష్టత రాలేదు, క్లారిటీ లేదు. ముఖ్యంగా ఇది ఒక ముగింపుకైతే రాలేదు. మళ్ళీ పుతిన్తోనైతే జెలెన్స్కీ ట్రంప్ కూర్చొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంతకుముందు ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపడానికి బయట నుంచి అనేక ప్రయత్నాలు చేసినటువంటి ట్రంప్ ఇప్పుడు నేరుగానే అలాస్కాలో భేటీ అయ్యాడు. అప్పటికి ట్రంప్ మొదటి నుంచి భయపడుతున్నట్లుగానే జరిగింది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ట్రంప్ ఈ పుతిన్ ఏం చేస్తాడో తెలియదు, ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు, ఇప్పుడు నేరుగా భేటీ అవుతున్నాం, ప్రపంచ దేశాలన్నీ ఈ భేటీ కోసం చూస్తున్నాయి, ఇలాంటి సమయంలో ట్రంప్ గనక ఈ యొక్క విరమణకి ఒప్పుకోకపోతే నేను ఏ విధంగా స్పందించాలి, ప్రపంచం ముందు మనకి ఏమైనా నష్టం వచ్చే అవకాశం ఉంటుందా, అమెరికాకి కానీ నాకు కానీ, అంటే వ్యక్తిగతంగా ట్రంప్కి కానీ లేదా దేశానికి కానీ ఏమైనా నష్టం వచ్చే అవకాశం ఉంటుందా? ఎందుకంటే పుతిన్ ఒక పట్టాన ఎవరికి తలొగ్గడు, పైగా అతని మాటలు కూడా చాలా సున్నితంగా చురకలు అంటించే విధంగా ఉంటాయి, అతని చేతలు కూడా అలాగే ఉంటాయి. దానివల్ల ట్రంప్ అయితే ఎవరి దగ్గర భయపడలేదు, కానీ పుతిన్ దగ్గర అయితే విపరీతంగా భయపడ్డాడు. అందుకే ముందు నుంచే ముందర కాళ్ళకి బంధం అన్నట్లుగా నిన్నటి నుండే చెప్పుకొస్తూ వచ్చాడు. ఒకవేళ ఈ భేటీ ఇరవై ఐదు శాతం ముప్పై శాతం ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, ప్రతిదీ కూడా మనం చెప్పలేం కదా అనే విధంగా నిన్న చెప్పుకొస్తూ ఉన్నాడు. అంటే ముందే మనకి చెప్తున్నాడు, ఇంటిస్తున్నాడు, ఈ భేటీ ఆ సక్సెస్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని. అంటే ఇప్పుడేంటి, పుతిన్ ఒకవేళ తన మాట వినకపోయినా నేను నేను చెప్పాను కదా మొదటి నుంచి, పుతిన్ అలాగే ఉంటాడు, అతను ఒక మా మారడు, అతను ఒక మూర్ఖుడు అనే విధంగా ప్రపంచానికి తెలియజెప్పడం కోసం ఇవన్నీ ముందర కాళ్ళకి బంధం వేశాడు. కానీ జనాలకు తెలుసు, ఒకవేళ ట్రంప్ అలా మాట్లాడకపోయినా పుతిన్ అయితే మాత్రం తను ఏమనుకున్నాడో అది మాత్రమే చేస్తాడు. డొనెట్స్క్లో భూభాగం గురించి మాట్లాడకపోతే కాల్పుల విరమణకి రాడు. అలాగే మరికొన్ని ఆంక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఎప్పటికీ భవిష్యత్తులో ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం రాకూడదు అనుకుంటే ఆ భూభాగాల మీద మాత్రమే ఒక పరిష్కారం కావాలి. అటు ఉక్రెయిన్కైనా అంతే, ఇటు రష్యాకైనా అంతే. ఎందుకంటే అక్కడే పెద్ద సమస్య ఉంది. ఇజ్రాయేలు గాజా విషయంలో కూడా అదే జరుగుతుంది. పాలస్తీనాకి ఇజ్రాయిల్కి దేనికంటే ఆ గాజా భూభాగం మీదే. అది ఈ రోజుదో నిన్నటిదో కాదు, అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటిది కూడా కాదు. గత పదిహేను వందల సంవత్సరాలుగా నడుగుతున్నటువంటి సమస్య ఇజ్రాయెల్ పాలస్తీనా ఆ గాజా సమస్య. అలాగే ఉక్రెయిన్ రష్యాది కూడా అలాంటి చారిత్రాత్మకమైనటువంటి సమస్యనే. కాబట్టి ఈ సమస్యకు ఒక ముగింపు పలకాలనే పుతిన్ మొదటి నుంచి ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకని యుద్ధం విరమం లేకుండా చేస్తున్నాడు. ఏదో ఒకటి తేలిపోవాలి, ఏదో ఒకటి తేలిపోతే ఇంక భవిష్యత్తులో మనం మాట్లాడం కదా దీని గురించి, వచ్చే తరాలు కూడా ఇక యుద్ధాలు చేసుకుంటూ ఉండవు కదా. ఇదే ఈ రోజే ఏదో ఒకటి యుద్ధం చేసుకొని ఈ తరంలోనే దీనికి ఒక ముగింపు పలికి పరిష్కారం కనుక్కుంటే అటు ఉక్రెయిన్ ప్రజలు ప్రశాంతంగా ఉంటారు, ఇటు రష్యా ప్రజలు ప్రశాంతంగా ఉంటారు అనేది వాళ్ళ ఉద్దేశం.